మీ Telugu నేస్తం Telugu స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు ప్రభాస్. ప్రస్తుతం ఆయన పాన్ ఇండియా హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్నప్పటికీ ఆయన Telugu లో మాత్రం ఎనలేని కీర్తి ప్రతిష్టలను అందుకుంటున్నాడనే చెప్పాలి. ఇక మొత్తానికైతే ఆయన ఇప్పుడు ఇండియాలో నెంబర్ 1 స్టార్ గా కొనసాగుతున్నాడు. ఇక ఇదిలా ఉంటే గత సంవత్సరం వచ్చిన సలార్ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకున్నాడు. ఇక ఇప్పుడు ఆ సక్సెస్ ను కంటిన్యూ చేయాలనే ఉద్దేశ్యంతో ఇప్పుడు కూడా కల్కి సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇక ఈ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకొని తన ఖాతాలో భారీ హిట్ ను కూడా వేసుకోవాలని చూస్తున్నాడు. ఇక ఈ సినిమా సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో తెరకెక్కుతుంది. అయితే ఈ సినిమా నుంచి ఇప్పుడు ఒక ఆసక్తికరమైన న్యూస్ బయటకు వచ్చింది. అది ఏంటి అంటే ఈ సినిమాలో ప్రభాస్ కి కమల్ హాసన్ కి మధ్య వచ్చే ఒక యాక్షన్ ఎపిసోడ్ చాలా హైలైట్ గా నిలవనుందట. ఇక ఈ సినిమా మొత్తానికి అదే హైలైట్ గా మారబోతుంది అంటూ సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్లైతే వస్తున్నాయి. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో భారీ రేంజ్ లో సక్సెస్ అవుతాడు అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇండియాలో 2000 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టిన బాహుబలి సినిమాతో నెంబర్ 1 పొజిషన్ లో కొనసాగుతున్నాడు. మరి కల్కి సినిమాతో ఆ రేంజ్ కలెక్షన్లు వస్తాయా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమా మీదనైతే ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.